ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ రోజు మన వీడియో శ్రీ వారాహి ద్వాదశనామ స్తోత్రం. అస్య శ్రీ వారాహి ద్వాదశనామ స్తోత్రస్య ఆస్వానన ఋషిః అనుష్టుభ్యుచ్ఛందః శ్రీ వారాహి దేవత శ్రీ వారాహి ప్రసాద సిద్ధ్యర్థం సర్వసంకటహరణ జపే వినియోగః. పంచమీ దండనాదా చ సంకేతా సమయేశ్వరి తదా సమయ సంకేత వారాహి పోత్రిణీ శివా వార్తాళీ చ మహాసేన ఆజ్ఞాచక్రేశ్వరీ తదా అరిగ్ని చేతి సంప్రోక్తాం నామా ద్వాదశకం మునే. ఇది వారాహి ద్వాదశనామ స్తోత్రం. ఇప్పుడు ఫలశ్రుతి చూద్దాం. నామా ద్వాదశదభిజ్ఞ వజ్రపంజర మధ్యగః సంకటే దుఃఖమాప్నోతి నా కదాచన మానవః. ఇది శ్రీ వారాహి ద్వాదశ నామ స్తోత్రం సంపూర్ణం. ఓం శ్రీ వారాహి దేవ్యే నమో నమః. ఇప్పుడు varahi devi dwadasa naama stotram మనం చెప్పుకున్నాము, అలాగే ఫలశ్రుతి కూడా చెప్పుకున్నాము. మీకు ఈ వారాహి అమ్మవారి యొక్క ద్వాదశ నామాలు మనం నవరాత్రులలో గాని నవరాత్రుల తర్వాతైనా మనం నిత్యం అమ్మవారికి ఒక పుష్పాన్ని సమర్పించి ఈ యొక్క నామాన్ని మనం చెప్పుకోవడం వలన, చదువుకోవడం వలన మనకి ఏం జరుగుతుంది అనేది ఫలశ్రుతిలో ఏమని ఇచ్చారు అనే విషయాన్ని ఇప్పుడు చెప్తాను. మనం ఈ ద్వాదశ నామాన్ని చదువుకోవడం వలన మనకి ఎటువంటి సంకటాలను, ఎటువంటి దుఃఖాలను అమ్మవారు మన దరి చేరకుండా ఆమె యొక్క వజ్ర పంజిరంలో మనల్ని పెట్టి కాపాడుతుందట. ఫలశ్రుతి మనకి ఈ విధంగా ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వారాహి ద్వాదశ నామ స్తోత్రం ఖచ్చితంగా నేర్చుకోండి, ప్రతి నిత్యం పారాయణ చెయ్యండి. ముఖ్యంగా వారాహి నవరాత్రులలో కుంకుమ పూజతో ఈ స్తోత్రనామాన్ని చదువుతూ కుంకుమ పూజను చేసుకోండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.